సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight eight three seven nine.
Media మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్న ఒక వ్యక్తి భూమా కిశోర్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన అర్హత ఏందో, ఆయన ఉన్న క్వాలిఫికేషన్ ఏందో, ఆయన ఏ స్థాయి లీడరో మాకేం అర్థం కావట్లే. ఆయన నిన్న ఒక మొబైల్ పెట్టుకొని ఏదో పక్కన పిల్లోళ్ళు ఆడుకుంటున్నట్టున్నాడు. ఆయన పిల్లలతో పాటు ఆ పక్కన లిఫ్ట్ పక్కన ఎక్కడో ఆడుకుంటున్నట్టున్నాడు. ఆడుకుంటూ ఏదో గుర్తొచ్చి అఖిలప్రియ గారి గురించి ఏదో మాట్లాడదాము, మనం కొంచెం జనాలు మన గురించి మాట్లాడుకుంటారు కదా, వాళ్ళకి ఏదైనా ఒక న్యూస్ కావాలా, మనం కొంచెం హైలైట్ కావాలనే ఉద్దేశంతో ఒక వీడియో పెట్టారు. అది మీరందరూ చూసే ఉంటారు. మీరు నేను అడుగుతున్న భూమా కిశోర్ రెడ్డి అనే వ్యక్తిని, ఈయన ఏమన్నా ఒక ఎమ్మెల్యేనా, మాజీ ఎమ్మెల్యేనా, లేకపోతే ఒక వార్డు మెంబరా, ఒక సర్పంచా, ఒక కౌన్సిలరా, లేకపోతే ఒక మున్సిపాలిటీ చైర్మనా? ఈయన అర్హత ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడో ఎక్స్ ఎంపీపీగా, ఎప్పుడో అది భూమారెడ్డి గారి పెట్టిన భిక్షతో ఆయన ఎక్స్ ఎంపీపీగా పనిచేస్తారు. అది కూడా ఆయన చేసింది ఏం లేదు, ఊరికే పదవిలో ఉన్నాడు అంతే. ఆ మొత్తం చేసిందంతా భూమా నాగిరెడ్డి గారు, శోభానాయుడు గారు అతను నిలబెట్టారు, ఒక గౌరవం తెప్పించాలనే ఉద్దేశంతో నిలబెట్టారు. అతనికి ఆ విఘ్నత కూడా లేకుండా ఏది పడితే అది మాట్లాడదాము, ఏం చెప్తే మనం ప్రజలు ఏదో చూస్తున్నారు కదా, ఈరోజు సెల్ ఫోన్లు వచ్చినాయి, ఒక వీడియో పెట్టి మాట్లాడితే మనము ఏదో గొప్పలు అవుతామని చెప్పి ఈరోజు మా ఎమ్మెల్యే గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, మా ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పనిచేశారు, రెండు వేల పద్నాలుగు మినిస్టర్గా పనిచేశారు. ఆమెకు అర్హతలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అసెంబ్లీలో ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నారు. పోలీసుల గురించి నువ్వెందుకు నువ్వెందుకు మాట్లాడేది, మీరేందుకు మాట్లాడేది చెప్పి మా ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు. అసలు పోలీసు అసలు ఒక ఆడ మనిషి గురించి, ఒక మహిళా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే పద్ధతి మీకేమైనా తెలుస్తుందా కిషోర్ రెడ్డి గారు? మీకేమైనా బుర్ర ఉందా? మీరు అంటారు అనిత గారికి బుర్ర లేదా, నువ్వు చెప్తేనే వినాలన్నా, నువ్వు చెప్తే సమస్య తెలుస్తుందా ఆమెకు, ఆమెకు తెలియదా అని. అంటే సమస్య బుర్ర లేక కాదు, మీ మాదిరి ఏదో గుడ్డ దిశలో పడేట్టు మాట్లాడడం కాదు. మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలు, పోలీసు అంటే ఒక ఆళ్లగడ్డ విషయంలో కాదు, రాష్ట్రంలో మొత్తం అందరు పోలీసులు ఉన్నారు. వారి క్షేమం కోసం, వారి బాగోగుల కోసం ఈరోజు మా ఎమ్మెల్యే గారు వారికి జరుగుతున్న ఇబ్బందుల గురించి అసెంబ్లీలో మాట్లాడితేనే దానికి ఒక విలువ ఉంటుంది. ఆ విలువతోనే మనం ఏదైనా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే, ప్రజలకు తెలియజేస్తే దానికి తగిన ఫండ్స్ వస్తాయి మనకు అనే ఉద్దేశంతో నిన్న పోలీసుల పోలీసులకు సంబంధించిన వారికి ఏమేం కావాలనో అటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయమని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించారు.
విన్నవించి ప్రభుత్వం దగ్గర నుంచి మన వీళ్ళ పోలీసు వాళ్ళకి రావాల్సిన వాళ్ళు పడే ఇబ్బందులు కానీ, డీజిల్కి సంబంధించి కానీ, వాళ్ళ వెహికల్ సంబంధించి కానీ, ఇప్పుడు అపరాత్రి అర్ధరాత్రి లేకుండా వాళ్ళు వెళ్ళి వాళ్ళు డ్యూటీ చేస్తుంటారు. ఆ డ్యూటీ చేస్తున్న సమయంలో వాళ్ళకు ఏది ఆటంకం కాకుండా వాళ్ళొక ఫ్రీగా ఫ్రీ ఫ్రీ హ్యాండ్తో వెళ్ళిపోవాలి వాళ్ళు అనే ఉద్దేశంతో వారి సమస్యలను అసెంబ్లీ ప్రస్తావించడం జరిగింది. ఇంకో విషయం చెప్తాడు, బెల్లు కొట్టారంట, బెల్లు కొడతారంట ఎమ్మెల్యే గారు నువ్వు ఆపండి ఆపండి అని చెప్పేసి. అసలు అసెంబ్లీ నియమ నిబంధనలు తెలుసా మీకు? ఒక్కొక్క ఎమ్మెల్యే గారికి ఇంత సమయం అంటూ ఇస్తారు. ఏం మాట్లాడాలి మనము, ఎంత టైం ఇస్తే ఇంకో ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ ఉన్న ఎమ్మెల్యే గారికి ఇంత సమయం కేటాయించి వాళ్ళ సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించి అక్కడి నుంచి మన ప్రజలకు, ఆ నుంచి సీఎం గారికి తెలియజే ఉద్దేశంతో మాట్లాడతారు. అది కూడా బెల్లు కొడుతున్నారంట, పక్క ఉమ్మని చెప్తున్నారంట. ఏమన్నా సెన్స్ ఉందా మాట్లాడేదానికి? అసలు ఎవరయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చినా అసలు నాకు అర్థం కావట్లే. రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో మూలన అనుకున్నావు, పంతొమ్మిదిలో వచ్చినావు, మళ్ళీ బీజేపీ అన్నావు, మళ్ళీ ఇప్పుడు మొన్న మీ క్లాస్మేట్తో కలిసి వైసీపీలో చేరినావు, మందు క్లాస్మేట్తో కలిసి. ఈరోజు మళ్ళీ ఏది పడితే ఇష్టానుసారంగా వాళ్ళు ఏ డబ్బులు ఇప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళ గురించి మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతావు. నిన్న కూడా డబ్బులు ముట్టినట్టుంది, ఇప్పుడే పెట్టినాడు, వీడియో పెట్టినాడు. టోకెన్ సిస్టమ్ అంటున్నావు. టోకెన్ సిస్టమ్ అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారి మాదిరి ఆఫీస్ దగ్గర వచ్చిన వ్యక్తులతో డబ్బులు తీసుకుని లోపల పంపించే సంస్కృతి మా దగ్గర లేదు. మా ఎమ్మెల్యే గారు టోకెన్ సిస్టమ్ గా పెట్టలేదు. అది ఏం పెట్టారంటే, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నారు, సమస్య చెప్తుంటాడు, ఇంకో వ్యక్తి వచ్చి ఇంకో సమస్య చెప్తుంటాడు, ఇద్దరు సమస్యలు ఒకేసారి వినలేరు కదా. ఏదన్నా కూడా ఒక వ్యక్తి సమస్య చెప్తున్నప్పుడు దాన్ని ఆటంకం కలగకుండా మీరు కూర్చొని మీరు వెయిట్ చేయండి, ఇది అయిపోయిన తర్వాత మేము పిలుస్తామనే ఉద్దేశంతో ఆ విధంగా ఇక్కడ ఒక పెట్టారు తప్ప ఒక పద్ధతిని. అంతేగాని టోకెన్ సిస్టమ్ పెట్టి ఏదో వాళ్ళని అవమానించాలా, వాళ్ళకేదో ఇట్లా నష్టం చేయాలా, ప్రజలకు దూరంగా ఉండాలని అనుకోలేదు. ఒక సమయం కేటాయించాలా ప్రజలకు, ఆ సమయంలో ఎవరు ముందొస్తే వాళ్ళు పిలిచి మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో చేశారు. ఇంకో విషయము, ఇంతకుముందు ఒకసారి రైతుల గురించి మాట్లాడుతున్నాను. మీరు ఎంతో పత్తి విత్తనాలు నకిలీ విత్తనాలు ఇచ్చారని చెప్పేసి సరాపల్లి విలేజ్ లో మీరు మాజీ ఎమ్మెల్యే గారి ముందర ఆ ధర్నా చేశారు, చెట్లు తీసుకుపోయి. దాని నష్టపరిహారం మీరు చేరినారు కదా, అప్పుడు ఏమైనా ఇచ్చారా, ఏమైనా చేశారా మీ ఎమ్మెల్యే, మీ మాజీ ఎమ్మెల్యే గారు? ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఒక హాస్పిటల్ సంబంధించి ఏదైనా విషయానికి వస్తే వాళ్ళకు చెక్కులు ఇప్పడం కానీ, డబ్బులు ఇప్పడం కానీ ఎంతో విధంగా వాళ్ళ కుటుంబానికి ఎంతో సహాయపడుతున్నారు. అలాంటి మా ఎమ్మెల్యే గారి గురించి ఇష్టానుసారం మాట్లాడతారు. ఒక స్త్రీ అనే మహిళకు నువ్వు ఇచ్చే గౌరవం ఏంటి? తను ఆమె చెల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్క కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఓ స్త్రీకి మీరు ఇచ్చే గౌరవం ఏంటి? ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడతారా మహిళ గురించి? ఆ బుర్రందా లేదా అని మాట్లాడతారా? ఒక హోమ్ మినిస్టర్ గారు పట్టుకుని మాట్లాడతారు, మీరు ఎమ్మెల్యే గారు పట్టుకుని మాట్లాడతారు.
ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ప్రజలకు ప్రజలతో మాట్లాడుతున్నారా లేకపోతే మన ఇంట్లో కూర్చొని బాత్రూంలో మన వీడియో తీసుకుని మాట్లాడుతున్నామా అనే ఇంకిత జ్ఞానం లేదా మీకు? ఇంకో విషయం, మిమ్మల్ని నిజం కరెక్ట్గా అడిగితే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఊర్ల పేరు చెప్పమంటే చెప్పలేరు మీరు. ఎన్ని ఊర్లు ఉన్నాయి అసెంబ్లీ మన ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో, వాళ్ళ పేరు చెప్పమంటే తడబడకుండా ఒక ఒక మాట కూడా చెప్పలేరు మీరు. మీరు కూడా ఈరోజు రాజకీయం చేస్తారు. మీ మాజీ ఎమ్మెల్యే గారి సపోర్ట్ కోసం, వాళ్ళ ఆయన మెప్పు కోసం తప తహతహలాడతారు మీరు. అది మానుకోండి. ముందు మా ఎమ్మెల్యే గారు చేసే మంచి పనుల గురించి మీరు తెలుసుకోండి. మీరేదో రాసిస్తే మేము పోయి మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం అంత దౌర్భాగ్య స్థితికి ఇంకా దిగజారలేము. మీకు అసలు మీకు మీకు బుర్ర లేదు. మిమ్మల్ని అడిగితే ఏమంటారు అంటే ఓ తిండి గురించి, యా హోటల్లో ఏం దొరుకుతుంది, యా ఏ తిండి దొరుకుతుంది, దాని దాని గురించి అడిగితే బాగా చెప్తారు మీరు. సమస్యల గురించి మాత్రం మీకు తెలియదు. అది మా ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు కాబట్టి ప్రజలు ఈరోజు మీరు చేసిన ఆ రోజు చేసిన మీరు ఆ తప్పుడు పనులు అన్నిటికీ సమాధానం చెప్తూ ప్రజలు ఈరోజు మా ఎమ్మెల్యే గారు తీర్పు ఇచ్చారు. ఆమె ఇప్పుడు అసెంబ్లీలో కూర్చోబెట్టారు. మీరు మంచి చేసిన ఎందుకు మా ఎమ్మెల్యే గారు ఓటేస్తారు? ఇంకో విషయం, ఆళ్లగడ్డలో దౌర్జన్యాలు చేస్తున్నారు, అంత వసూలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఏ వ్యక్తి అయినా సరే మిమ్మల్ని అడుగుతున్నా, పోలీస్ స్టేషన్లో కానీ మీడియా ద్వారా అడుగుతున్నా మిమ్మల్ని, పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా ఫిర్యాదు ఇచ్చారా? ఇట్లా పలానా ఎమ్మెల్యే మా అఖిలప్రియ గారు ఎమ్మెల్యే గారు ఇట్లా దోచు దోచుకున్నారు, ఇట్లా వసూలు చేస్తున్నారు, ఇవి చేస్తారని చెప్పి ఎవరన్నా ఫిర్యాదు ఇచ్చారు పోలీస్ స్టేషన్లో? ఆ ఫిర్యాదు తీసుకురండి, మాట్లాడదాం. నోటికి ఏదో వస్తుంది మాట్లాడితే దాని సభ్యత అనిపించుకోదు మీకు. మీకంటూ ఒక విలువలు లేవు, ఏమి లేవు. ఎటు పడితే అటు మారుతుంటారు, ఎటు పడితే అటు చేస్తుంటారు. కానీ మా ఎమ్మెల్యే గారి విలువలు మా ఎమ్మెల్యే గారికి ఆ విలువలు ఉన్నాయి. ప్రజలతో ఎలా మమేకం అవ్వాలా, వాళ్ళ సమస్యలు ఎలా తీర్చాలా, అది సీఎం గారు తీసుకుపోయి ఎటువంటి సమస్యలైనా దాని మీద పోరాడి గట్టిగా చేసుకోవాలని మా ఎమ్మెల్యే గారికి ఉంది. పంట నష్ట పరిహారం గురించి మాట్లాడారు. మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వ్యవసాయ అధికారులతో అందరితో మాట్లాడి పంట నష్ట పరిహారం గురించి దాని ఎంత అయింది, ఏ ఇబ్బంది, ఎక్కడెక్కడ మా ఆరు మండలాలు ఎక్కడెక్కడ ఇబ్బంది జరిగినాయి, ఎక్కడెక్కడ నష్టం జరిగింది, అవన్నీ తీసుకొని రేపు మళ్ళీ సీఎం గారి దృష్టికి వెళ్తున్నారు. దాని గురించి కూడా మాట్లాడుతున్నారు. ఇంకో విషయము, ఇసుక వసూలు చేస్తారు, ఇసుక దొంగతనాలు, ఇసుక వసూలు చేస్తారని చెప్పి నువ్వు మీరు లాస్ట్ టైం నువ్వే పెట్టినావు భూబకాసురుడు అని చెప్పేసి నీ మాజీ ఎమ్మెల్యేకి. వారు చేసిన ఇసుక దందాలు, వాళ్ళ మీద వచ్చిన పెనాల్టీలు అవి నీకు గుర్తులేవా? అంటే చేరుతానే ఇంకా ఇద్దరు జోగి జోగి రాస్తుంటే బూడిద రాలినట్టు చేరుతానే ఇంకా అయిపోయినా ఇంకా అన్ని మార్చిపోతాయేమో. మీరు మాటల మాటలు ప్రజలు గుర్తున్నాం అనుకుంటున్నారా? ప్రజలు అన్నీ గమనిస్తుంటారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇంతకుముందు ఏం మాట్లాడు ఈ వ్యక్తి, ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు, అన్నీ గమనిస్తుంటారు.
ఈయనకు paid YouTube artist YouTube channels పిలుచుకొని ఒక ఏదన్నా ఒక ఇంటర్వ్యూలు ఇచ్చుకోవడం ఒక అలవాటు ఉంది. మా ఎమ్మెల్యే గారికి అలవాటు లేదు. ఏదైనా సరే ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చి ఒక సమస్య కానీ ఇక్కడ జరిగే విషయాల గురించి కానీ ఏదున్నా కూడా కూలంకషంగా అడుగుతారు, దానికి మా ఎమ్మెల్యే గారు సమాధానం ఇస్తారు. మీ మాదిరి ఛానల్స్ అడ్డం పెట్టుకొని ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఇంటికి పిలుచుకొని లేకపోతే మీరు వాళ్ళ స్టూడియోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చేంత దౌర్భాగ్య స్థితికి మా ఎమ్మెల్యే గారు దిగజారలేదు. కాబట్టి అది గుర్తు పెట్టుకొని మీ స్థాయి ఏందో మీ అర్హత ఏందో ముందు అది చెప్పి మాట్లాడితే బాగుంటుంది. ఊరికే ఏదో సెల్లు ముందర ఉంది కదా ఏదో వీడియో తీసి పంపిద్దాము, ఏం మా గురించి ఏం అనుకోరలే జనాలని అనుకుంటే మీ భ్రమ అది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.
మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ భూమా కిశోర్ రెడ్డి అవునా, గంగుల కిషోర్ రెడ్డి మాకు అర్థం కావడంలే. భూమా కిశోర్ రెడ్డి అయితే ఇట్లా మాట్లాడేవాడు కాదు. గంగులలో చేరి వాళ్ళ అలవాట్లన్నీ కిషోర్ రెడ్డికి వచ్చాయి. చెట్టు కింద కూర్చొని చెట్టు కింద నక్కుండే ఏర్పాటు చేసుకుంటున్నాడు. భూమా అంటే ఒక బ్రాండ్. ఢిల్లీకి పోయి ఆళ్లగడ్డ అంటే భూమా అనే ఒక పేరు ఉంది. అలాంటి పేరును చెడగొట్టుకుంటున్నావు. భూమా వాళ్ళంటే మాకు ప్రాణము. భూమా వాళ్ళ కోసం ఏం చేయక మేము సిద్ధంగా ఉన్నాము. కానీ నువ్వు భూమావా గంగులవా మాకు అర్థం కావడం లేదు. ఒక ఆడపిల్ల మీద, ఒక మంత్రి మీద, మాజీ మంత్రి మీద నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావే, కొద్దిగా నీకు సిగ్గు అనిపించడం లేదా? దొన్నిపాటు నువ్వు జెడ్పీటీసీ పోటీ చేస్తా అంటే ఓడిపోతావని శోభం అనిపించింది. అదే నాగిరెడ్డి భిక్షతో నువ్వు ఎంపీటీసీ మండల పరిశీలన చేసినాడు ఇనానువాసుగా. నువ్వు గెలుస్తావా ఎక్కడో నిలబడి, నీకు అవుతుందా? ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా కట్టుకొని మా అఖిలప్రియ గారిని భారీ మేయర్తో గెలిపించారు. నీకేమన్నా అర్థం కనపడుతుందా? హా అంటే మా మీద మాటలు చేస్తున్నాయి, మాటలు తగ్గించుకొని మర్యాద మరసంగా మారితే పద్ధతి అంటుంది, లేకుంటే పద్ధతులు మారుతాయి. కిషోర్ రెడ్డి జాగ్రత్తను. ఇలాంటి మాటలు మాడితే హెచ్చరించాం చూడు. ఊరికే నువ్వు నువ్వు అనేది కాదు, భూమా బ్రాండ్తో పెట్టుకొని పేరు తెచ్చుకుంటున్నావు అఖిలమ్మ పేరు మీద. పేరు కష్టపడి పనిచేయవయ్యా నువ్వు. రాత్రి మా కష్టపడితే ఎమ్మెల్యే అయింది, నువ్వు కష్టపడు. ఆ గ్లాస్ బ్యాచ్లో చేరి నువ్వు కూడా గ్లాసులు తయారైనావు నువ్వు. నీకు కనీసం ఒక అర్థం ఉందా? ఒక ఆడపిల్ల మీద మాటలు మాటలు ఇవి. ఆ భూమాని మీకు మీకు పేరు తెచ్చింది. మినిస్టర్ అయ్యి ఎంతమందికి ఒక భూమా అంటేనే నాగిరెడ్డి అని ఒక పేరుంది. ఆ పేరు చెడగొట్టుకుంటున్నావు. ఎంతో నాగిరెడ్డి మీద శోభం మీద నీకు ఏదో ఆప్యాయత అభిమానం ఉన్నట్టు స్టాచ్యూ పెట్టినావు. మంది చూసి దానికి కనీసం అంటే వాళ్ళు చూసి మాకు ఓట్లు వేస్తారు, మేమేదో బ్రాండ్ పేరు తెచ్చుకుందామని ఆలోచన అన్నావు. అది కాదు, నీకు ప్రేమ అంటే మీ అమ్మ మీ నాయన కూడా పెట్టుకో, మేము వద్దంలే. మాకు అభిమానం నేను కూడా పెడుతున్నా, శోభమది నాగిరెడ్డి స్టాచ్యూ పెడుతున్నా. వాళ్ళ కోసం వాళ్ళ ఆకలి చిక్కుడు రక్తపట్టు కూడా చిందించని సిద్ధంగా ఉన్నాం. నువ్వు పొరపాటున మాటలు మాత్రం జాగ్రత్త కిషోర్ రెడ్డి.
ఇప్పుడు మాట్లాడినా మళ్ళా మాట్లాడితే ఈ మాటలు చెప్పేది ఉండదు, జాగ్రత్తగా ఉండు.
మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ నమస్కారం అండి. ఆళ్లగడ్డ అభివృద్ధి గురించి నిన్న కిషోర్ రెడ్డి గారు మాట్లాడారు. ఆళ్లగడ్డ మా ఎమ్మెల్యే గారు ఎన్నికై ఫైవ్ మంత్స్ ఇంకా కాలేదు. ఇప్పటికే మా మున్సిపాలిటీ పరిధిలో చాలా వరకు అన్ని వార్డులు తిరిగినాము. మేము కూడా కమిషనర్ అందరూ తిరిగి అన్ని వార్డులు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం చూసుకొని కూడా ఒక అంచనాలు తయారు చేసి నెక్స్ట్ మున్సిపాలిటీ కౌన్సిల్ మీటింగ్లో కానీ కంపల్సరిగా ఆ రోడ్ల విషయాలు, మీరు రోడ్లు అవి లేవు సరిగా లేవు అని చెప్పి ఇది చేస్తున్నారు. అవి కూడా మేము అంచనాలు తయారు చేసి నెక్స్ట్ మీటింగ్లో కూడా అవి పెట్టదలుచుకున్నాము. కాబట్టి మీరు కూడా అది కూడా మొన్న నిన్న మాట్లాడిన మీటింగ్లో అసెంబ్లీలో మా మేడం గారు మాట్లాడిన విషయం ఏమిటంటే పోలీస్ స్టేషన్ పోలీసుల దాని గురించి మాట్లాడారు. నిజమైతే చాగలమర్రి స్టేషన్ మీరు ఒకసారి చూడండి కావాలంటే. అలాంటి స్టేషన్ రాష్ట్రంలో ఎంతమంది ఎన్ని స్టేషన్లు ఉన్నాయో కూడా చూడండి ఒకసారి, అర్థమవుతుంది మీకు కూడా. ఒకసారి విజిట్ చేయండి చాగలమర్రి స్టేషన్. మొన్న పేపర్లు కూడా వేశారు, కోర్టులు పెట్టి స్టేషన్కు ఇట్లా స్టేషన్ ఉన్నాయి, వాళ్ళ దానిలో వాళ్ళకి ఇట్లా చేస్తారు. ఆ దాని గురించి మేడం మాట్లాడరు తప్ప వేరే అట్లా అసెంబ్లీలో మాట్లాడితే పోలీసు వాళ్ళకి సంబంధించిన విషయాలు మాట్లాడితే సీఎం గారు స్పందించి లేదంటే హోమ్ మినిస్టర్ స్పందించి తక్షణ సహాయం కింద ఇట్లా డిపార్ట్మెంట్కు మేలు జరగాలని వాళ్ళు కూడా, అది కూడా వెహికల్ కూడా వెహికల్ కూడా ఒకటి ఉంది. వెహికల్ చాలా మంది పోలీసు వాళ్ళకు మన తాలూకాలోనే అన్ని మండలాల పోలీసు వాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది కూడా మీరు ఒకసారి గమనించాలి. అంతేగాని మీరు ఆ ఇష్యూ గురించి మాట్లాడాలి, ఈ ఇష్యూ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక ఇష్యూ అనేది స్టేట్ ఇష్యూ, అది స్టేట్ ఇష్యూని ఒక ఎమ్మెల్యే ద్వారా స్టేట్ ఇష్యూ ఎప్పుడైనా మాట్లాడచ్చు, ఎక్కడైనా మాట్లాడచ్చు అసెంబ్లీలో. అంతేగాని అదొకటి లోన్ యాప్స్ గురించి మాట్లాడారు. లోన్ యాప్స్ గురించి ఎంతమంది బలవుతున్నారు కూడా అందరికీ తెలుసు. ఆళ్లగడ్డలో ఏం ప్రతి ఒక్క ఆళ్లగడ్డ మన తాలూకానే కాదు, రాష్ట్రం లెవెల్లో చాలామంది స్టూడెంట్స్ ఈ లోన్ యాప్లు తీసుకొని ఆత్మహత్యలు చేసుకునే కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఒకసారి మీరు అది కూడా గమనించండి. ఆ రాష్ట్రానికి ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే మాటలే ఆడ మాట్లాడరు కానీ ఏదో వాళ్ళ కోసం అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి ఏ మాట కూడా తప్పుగా మాట్లాడలేదు మా మేడం గారు. దయచేసి ఇవన్నీ మీరు గమనించుకొని అసెంబ్లీలో ఎట్లా మాట్లాడాలని ఆమెకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆమె ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు, మినిస్టర్ కూడా పనిచేశారు. ఒక మినిస్టర్గా, మాజీ మినిస్టర్గా రాష్ట్రం లెవెల్లో ప్రతి ఒక్క విషయం చర్చించే అర్హత ఆమెకు ఉంది. కాబట్టి దయచేసి ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలనేది ఆమెకు చెప్పేంత అర్హత మీకు లేదని మేము కోరుకుంటున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.